శివకేశవులకి ఎంతో ప్రియమైనది కార్తీక మాసం. ఈ మాసం ప్రారంభం కాగానే దేవాలయాల్లో ధ్వజస్తంభానికి ఆకాశ దీపాన్ని వేలాడదీస్తుంటారు. చిన్న చిన్న రంధ్రాలు చేయబడిన ఒక గుండ్రని ఇత్తడి పాత్రలో నూనె పోసి ఈ దీపాన్ని వెలిగిస్తారు. ఆకాశ దీపం పితృదేవతలకు మార్గాన్ని చూపుతుంది. తాడు సాయంతోటి ఈ పాత్రను పైకి పంపించి ధ్వజస్తంభం పైభాగాన వేలాడదీస్తారు. దీనిని ధ్వజస్తంభం మీద వేలాడదీయడానికి ఒక కారణం ఉంది. ఆకాశ మార్గాన ప్రయాణించే పితృదేవతల కోసం అని కార్తీక పురాణం చెబుతుంది. కార్తీక శుద్ధ పాడ్యమి నుంచి పితృదేవతలంతా ఆకాశ మార్గాన తమ తమ లోకాలకు ప్రయాణం చేస్తూ ఉంటారు. ఈ సమయంలో వారికి త్రోవ సరిగ్గా కనిపించటం కోసం ఆలయాల్లో ఆకాశ దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. ఆకాశ దీపాన్ని విష్ణాలయాలలోనూ శివాలయాలలోనూ వెలిగిస్తారు. దీపాన్ని వెలిగిస్తూ దామోదరం ఆవాహయామి అని, త్రయంబకం ఆవాహయామి అని శివకేశవులను ఆహ్వానిస్తూ వెలిగిస్తారు. ఒక్కో చోట రెండు దీపాలు శివకేశవుల పేరుతోటి వెలిగిస్తారు. లేదా ఒక దీపాన్ని పెట్టి శివకేశవుల్లో ఎవరో ఒకరిని దీపంలోకి ఆహ్వానిస్తారు. ఈ విధంగా శివకేశవుల తేజస్సుతోటి ఈ దీపం జగత్తుకు వెలుగును అందిస్తుంది. అంటే సమాజంలో అజ్ఞానపు చీకట్లను తొలగిస్తాయి. ఆ కాంతిలాగానే మనలో ఆధ్యాత్మిక జ్యోతి ప్రజ్వలనం జరుగుతుంది. దీపానికి ఎంతో ప్రాధాన్యత ఉన్న కార్తీక మాస ప్రారంభం కూడా ఆకాశ దీపంతోటే జరుగుతుంది. ఆకాశ దీపాన్ని వెలిగించినా, దీపంలో నూనె పోసినా, ఈ దీపాన్ని దర్శించుకుని నమస్కరించుకున్నా పుణ్యప్రాప్తి కలుగుతుంది. మనలోని అజ్ఞాన అవివేకాలు తొలగిపోతాయి. అంతేకాకుండా పితృదేవతలు కూడా సంతృప్తి చెందుతారు. ఈ దీపాన్ని దర్శించుకున్న వారిని ఆశీర్వదిస్తారు. దేవాలయాల్లోనే కాకుండా ప్రతి ఇంట్లో కూడా ఆకాశ దీపాన్ని వెలిగించుకోవచ్చు. దీపానికి పూజ చేసి దీపధూప నైవేద్యాలు సమర్పించి శివకేశవులను స్మరిస్తూ నమస్కరిస్తూ ఆకాశ దీపాన్ని వెలిగించాలి. ఎత్తుగా ఒక కర్ర కట్టి దానికి వేలాడదీయాలి.